Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే పసిడి కొనాలనుకుంటున్నారా? అలా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా త్వరపడండి. బంగారు ధరలు అనేది ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు తగ్గినాయి కాబట్టి కొనుగోలు చేసుకోసం కొనుగోలు చేసుకోవటం ఎంతో మంచిది. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, తర్వాత మధ్యలో ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది అలాగే వస్తూ ఉంటాయి. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే తెలుసుకోవాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రాము చూసుకుంటే కనుక తొమ్మిది వేల ఐదు వందల పదమూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఐదు వేల నూట ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల నూట నూట నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఒక గ్రాము వచ్చి నూట ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఏడు వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా బంగారు ధరలు, వెండి ధరలు ఎంతవరకు అయితే తగ్గాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.